దక్షిణ కాశీగా వెలుగొందుతున్న శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం సుమారు రెండు వందల మంది జర్మనీ, రష్యా దేశస్థులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయ విశిష్టతను గూర్చి తెలుసుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం అద్భుతమైన శిల సంపదకు నిలయమే కాదు, ఎన్నో ప్రత్యేకతలకు నిదర్శనమని తెలుసుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో రెండు వందల రూపాయల టికెట్ తీసుకుని స్వామి అమ్మవార్లను ప్రత్యేకమైన క్యూ లైన్లో వెళ్లి దర్శించుకున్నారు. దర్శన అనంతరం వారికి వేద పండితులు ఆశీర్వచనంతో పాటు తీర్థప్రసాదాలు అందజేశారు.
ఏ కొద్దిగా ఎటు సార్, పోయే వాళ్ళు దారి వదలండి. అటు ఆ పక్క పోండి, అటు వెళ్ళిపోండి, పోయే వాళ్ళు దారి వదలండి.
இங்கே அவங்க வைக்க சொன்னா இல்லை சொல்றாங்க. பத்து லட்சம் ரூபாய் கேமரா சொல்றாங்க.
బండి వల్ల.
It's with great pleasure that we have come and have darshan of uh, Vayuling Sri Kalahasti here. Together with me, there's uh, people from thirty-two countries, and uh, they all follow the Sanatan Dharma. In their country, there's temples and uh, ashramas also. And uh, now we are going to visit all the other Panchabhuta Ling everywhere. So with the blessing of uh, Sri Kalahasti, we will be successful, everybody.
Ten years ago I was in India, but not here. Not here. I was in Tirupati, but not here. So it's wonderful to be here. Yes. Thank you very much. Yeah.
ముప్పై రెండు దేశాల నుంచి, అదేవిధంగా నా నూట నలభై మంది విదేశస్తులు ఇక్కడ మన భారతదేశానికి రావడము, అదేవిధంగా మా రేణిగుంటలో శ్రీ రాజరాజ జ్ఞానపీఠానికి వీళ్ళందరూ వీచేసి పరమ పూజ్య గురూజీ ఆయన స్వహస్తాలతో ఒక మహాలింగ ప్రతిష్టాపన పెట్టుకున్నాం. అదేవిధంగా నూట తొంభై రెండు దేశాల్లో మన సంస్కృతి సాంప్రదాయాలు ఈరోజు కట్టుబట్టు చీరతో ఇంతమంది విదేశస్తులు ఈ ఒక శివక్షేత్రానికి రావడం మన నిజంగా ఆనందంగా ఉంది. మన హిందూ ధర్మం అనేక దేశాల్లో విస్తరింపజేస్తాందానికి ఇది ఒక చిన్న నిదర్శనం. ఆ భగవంతుడు, ఆ ఈశ్వరుడి ఒక అనుగ్రహం శివ మహాశివరాత్రి సందర్భంగా, అదేవిధంగా కాళహస్తి ప్రపంచ వ్యా వ్యాప్తంగా గుర్తించబడుతుందంటే అది నిజంగా ఆ ఒక శివుడి అనుగ్రహం. ఇంతమంది విదేశస్తులు, అది కాకుండా మా గురూజీ గురూజీ our Guruji is came here, we are very happy. ఆయన గురూజీ జర్మన్లో అండ్ మారిషస్లో, మాది మారిషస్ ఇరవై రెండు ఆశ్రమాలు ఉన్నాయి. గురూజీ గారిది కూడా అక్కడ ఆశ్రమం ఉంది. అందువల్ల ఆయన ఇంతమంది శిష్య బృందం, అదే కాకుండా మన సంస్కృతి కట్టుబట్టు ఆ చీర మన సాంప్రదాయాలు పాటించడం ఇది ఒక గొప్ప విశేషంగా భావిస్తున్నా. చాలా సంతోషం. ఈ ఒక అవకాశం ఇచ్చిన ఆలయ సభ్యులందరికీ కృతజ్ఞతలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.